నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, నేనైతే డే వన్ డే టూ అని వీడియోస్ అయితే పెట్టినాను. టూ డేస్లో నేను ఎంత వెయిట్ తగ్గినా మీకు చూపించినాను కదా, ఏడు వందల యాభై గ్రాముల వెయిట్ అయితే తగ్గినాను. ఫస్ట్ నా వెయిట్ వచ్చేసి seventy one kgs. Seventy one kgs నుంచి ఇప్పుడు ప్రజెంట్ నా weight sixty four point three five. ఈరోజు నా వెయిట్ ఇదండి.
సరే.
అయితే ఈరోజు వన్ డే అయితే చూపిస్తున్నాను. వన్ డే ఏంది అంటే మనకు నచ్చిన ఫుడ్ అండి. మనం ఎక్కడ కూడా మన ఆ ఇష్టాన్ని వదులుకోకుండా మనకు నచ్చింది తినకుండా కూడా వెయిట్ లాస్ అవ్వ అవ్వచ్చు అనేది ఇదొక వీడియో. ఎందుకంటే నేను ఈరోజు ఏమేమి తిన్నానో చూడండి. మరి ఈ ఒక్క రోజులో నేను ఇన్ని తినుకుంటూ కూడా నేను ఎంత వెయిట్ లాస్ అయ్యానో కూడా చూడండి. నా వెయిట్ ఇప్పుడు మీకు చూపిస్తున్నా. వీడియో లాస్ట్లో కూడా నేను ఎంత వెయిట్ తగ్గినా కూడా చూపిస్తున్నాను. ఎవరు
నేను రోజు ఉదయం లేవగానే ఒక చెంబు నిండా అంటే హాఫ్ లీటరు వేడి నీళ్ళు అయితే తాగుతాను అండి. ఇది నా అలవాటు, ప్రతిరోజు అంతే. నేను ముందుగా అయితే వేడి నీళ్ళే తాగుతాను. ఇక రోజు మొత్తం మీద రెండు లీటర్ల నీళ్ళైనా తాగాలి. ఫ్రిడ్జ్లో నీళ్ళు కాకుండా బిందెల నీళ్ళు తాగండి, లేదు అంటే గోరువెచ్చని నీళ్ళైనా తాగండి. మన వెయిట్ లాస్ అనేది ఫాస్ట్గా జరుగుతుంది. మీకు వీలైతే తప్పకుండా వాకింగ్ అనేది చేయండి ఒక హాఫ్ అన్ అవర్ అయినా. ఇక నీళ్ళు తాగిన తర్వాత నేను ఒక వన్ అవర్కి అండి, వన్ అవర్కి ఇక్కడ అంబలి తాగుతున్నా. ఇక ఇది మధ్యాహ్నం లంచ్ టైం. లంచ్ టైంలో ఒక కప్పు చూసారు కదా, ఈ కప్పు నిండా అన్నం తింటున్నా. మనం ఒక కొలత పెట్టుకోవాలి. ఇది పాలకూర, ఇది టమాటా పచ్చడి, అలాగే పెరుగు చారు, ఇవన్నీ తింటున్నా అండి. చూస్తున్నారు కదా, ఒక కప్పు నిండా అన్నం అంటే మామూలుగా ఇంతకు ముందు అయితే నేను ఫస్ట్లో దీంతో రెండు కప్పులు తినేదాన్ని ఇంచుమించు అండి. ఇప్పుడు నేను తినే దాంట్లో సగం అన్నానికి వచ్చానండి. ఇప్పుడు ఇంతకే కడుపు నిండుతుంది నాకు. మనం ఏది మన పొట్టకు అలవాటు చేస్తే అంతకే అలవాటు పడుతుంది అన్నట్టు ఇప్పుడు నాకు చాలా సరిపోతుంది. ఈ అన్నం తింటే ఫుల్గా టైట్ అయిపోతుందండి. ఇంతకుముందు అది తిన్నప్పుడు అంతే సరిపోయేది. స్టార్టింగ్లో ఇంత ఈ కప్పు నిండా అన్నం తిన్నప్పుడు ఖాళీ ఖాళీ అనిపించేది. ఇప్పుడు అసలు ఖాళీ లేదు, కడుపు నిండిపోతుంది అన్నట్టు. ఇక మధ్యాహ్నం లంచ్ అయిపోయింది. ఇది డిన్నర్ టైము. డిన్నర్ నేను ఈవినింగ్ సిక్స్ థర్టీకే చేస్తాను, ఎందుకంటే నేను సిక్స్ థర్టీకి డ్యూటీకి వెళ్ళిపోతా అండి. నేను హాస్పిటల్లో జాబ్ చేస్తాను ల్యాబ్ టెక్నీషియన్గా. సో అయితే ఈరోజు ఏంటంటే వీడియో కోసం అని నేను పోలేలు చేసిన, ఉగాది పోలేలు ముందుగానే చేసిన. కానీ మనసు ఊరుకుంటుందా మరి, చేసిన తర్వాత తినబుద్ధి అవుతుంది కదా. ఏదైతే అవ్వని వెయిట్ తగ్గకున్నా సరే ఈరోజు అనేసి నేను ఒకటి తిందాం అనుకున్నదాన్ని మూడు పోలేలు తినేసిన. ఇంకా తిన్నా కదా, నెక్స్ట్ డే చూద్దాం వెయిట్ తగ్గుతానా లేదా అనుకున్నా. తగ్గితే మీకు చూపిద్దాం అనుకున్నా. సో అయితే ఎంత తగ్గినా మీకు చూపిస్తా చూడండి. అంటే చిన్నవే కదా, తినేస్తా మూడు అనుకొని తినేసిన. అంటే ఇక్కడ అర్థం ఏమైంది అంటే మనము మెటబాలిజాన్ని నేను ఫాస్ట్ చేసిన అండి. రోజు వేడి నీళ్ళు తాగడం వల్ల నా మెటబాలిజం అనేది ఫాస్ట్ అయిపోయింది. అందుకని చూడండి, నేను మూడు బెల్లం పోలేలు తిన్నా అండి శనగపప్పు, అయినా కూడా నా వెయిట్ లాస్ అంటే ఎంత వెయిట్ తగ్గినా చూడండి ఒక్క రోజుకే. ఇక నా వెయిట్ ఎంత ఉండే sixty four point three five కదా, ఇప్పుడు sixty four point one five ఉంది. అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వెయిట్ తగ్గిన నేను ఒక్క రోజులో. తప్పకుండా మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలనుకుంటే మన ఛానల్లోకి వచ్చి ఇవన్నీ తినేసే.